హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సైఫ్ అలీ ఖాన్ మీద దాడి కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికే నిందితుని ముంబై పోలీసులు అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. నేషనల్ మీడియా కథనాల ప్రకారం, పోలీసులు ఇంతవరకు అఫీషియల్ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, కానీ నేషనల్ మీడియా కథనాల ప్రకారం అసలు అతని టార్గెట్ సైఫ్ అలీ ఖాన్ కాదు, షారూఖ్ ఖాన్ అన్నట్టు తెలుస్తూ ఉంది. కానీ ఒక కత్తి పట్టుకున్నటువంటి వ్యక్తి షారూఖ్ ఖాన్ ఇంటి మీద దాడికి వెళ్ళగలడా? నిజానికి అతను చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం షారూఖ్ ఖాన్ ఇంటి దగ్గర హై సెక్యూరిటీ ఉండటం ఫలితంగానే సైఫ్ అలీ ఖాన్ ఇంటికి వెళ్ళాడు అనేటువంటిది ఇప్పుడు నేషనల్ మీడియా కథనాల ప్రకారం మనకు తెలుస్తున్నటువంటి మాట. అయితే ఇది నిజంగా సాధ్యమేనా? ఒక కత్తి పట్టుకున్న వ్యక్తి సెలబ్రిటీ ఇంట్లోకి దూరి సెలబ్రిటీ మీద దాడి చేసి అంతేసేపుగా బయటికి రాగలిగే పరిస్థితి ముంబైలో ఉందా? నిజానికి ఒక దొంగ ఇలా చేయగలిగితే మరి ఆ ప్లేసులో ఒక టెర్రరిస్ట్ యాక్టివిస్ట్ ఉంటే, మాఫియా డాన్ ఉంటే, తుపాకీ కలిగినోడు ఉంటే, కత్తి ప్లేస్లో తుపాకీ ఉంటే ఏమవుతుంది? ఎలాంటి నష్టం ఎలా చవి చూడాల్సి వచ్చేది? ఇవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు యాక్టివిస్టు, రెండోది ముంబైలో ఆ ఏరియా గురించి ప్రధానంగా తెలిసినటువంటి వ్యక్తి ఆర్జే Shekar Basha.
నమస్తే.
నిజానికి సైఫ్ అలీ ఖాన్ ఇంటి మీదకి ఒక వ్యక్తి కత్తి పట్టుకొని వచ్చాడు అనే మాట నమ్మశక్యమేనా?
మామూలుగా హీరోలు అంటే జస్ట్ సినిమాలో ఊరికి తూతుంబర్ ఫైట్లు చేస్తారు, నిజానికి ఇది ఒక దొంగడు వస్తే వాడిని కూడా పట్టుకోలేరు అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది జనాలకి. అరే సినిమాలో అయితే 10-20 మందిని ఒంటి చేత్తో మట్టి కనిపించేస్తాడు, అది ఒక్క దొంగ వస్తే వాడిని పట్టుకోలేరా అని మనకి డౌట్ రావచ్చు. ఎస్పెషల్లీ సైఫ్ అలీ ఖాన్ విషయంలో ఈ విషయం నేను మీకు చెప్పి తీరాలి. తను హీఈస్ వెల్ ట్రైన్డ్, అంటే మార్షల్ ఆర్ట్స్ కానీ ఇవన్నీ కూడా తన బాడీ కానీ ఫిట్నెస్ లెవెల్స్ కానీ ఈ ఏజ్లో కూడా he is all fit and fine. అతను తను తను డిఫెండ్ చేసుకోగలడు, అదే ధైర్యంతో తను అతన్ని రక్షించుకోగలడు, I mean మిగతా వాళ్ళని కూడా సేవ్ చేయొచ్చు అనేది దాంతో వెళ్ళిపోయాడు ముందుకి. బట్ అన్ఫార్చునేట్లీ ఆ కత్తి పడ్డానికి కూడా అదే కారణం, ఆ ధైర్యం. నిజంగా he believes he is a hero. కొంచెం వయసు పెరుగుతోంది, బట్ కొంచెం చూసి చూడకుండా అవడం వల్ల, లేకపోతే దూరం నుంచే అతన్ని ఇది చేసేవాడు. వీళ్ళు సెక్యూరిటీ గార్డులు వీళ్ళు వీళ్ళు భయపడేవాళ్ళు. వీళ్ళంత ధైర్యంగా ఎందుకు వెళ్తారంటే వీళ్ళు ఎన్నో ఫైట్లు ఇవన్నీ కూడా చేసి నేర్చుకొని ఉండి ఉంటారు, ఏది ఎలా చేయాలి. ఒకవేళ కత్తి పట్టుకొచ్చినా కూడా దాన్ని ఇట్లా పట్టుకొని ఎలా చేయాలనేది చాలాసార్లు వీళ్ళు ఫైట్స్లో చేసి ఉంటారు. అలాగే చేయొచ్చు కదా రియల్ లైఫ్లో కూడా అని అనుకున్నాడేమో, కొంచెం మిస్ఫైర్ అయింది పాపం.
నాకు నాగార్జున సినిమాలో ఒక సీన్ గుర్తొస్తుంది. హెలికాప్టర్లో హీరో అతని అభిమాని ఒకసారి ఎదురవుతారు. ఆ హీరోకి అతని అభిమాని, ఆ హీరో సినిమాలో బాగా ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడ టెర్రరిస్టులు ఆ ఫ్లైట్ని హైజాక్ చేస్తారు. వాళ్ళతో ఫైట్ చేయమని అభిమాని ఆ హీరోతో గొడవ పడతా ఉంటాడు. అరే నన్ను హీరో అని చెప్పకరా, నన్ను టార్గెట్ చేస్తారు, నన్ను కిడ్నాప్ చేస్తారు అని హీరో భయపడతా ఉంటాడు.
బట్ యా, ఇలాంటి హీరోలు చాలా మందే ఉన్నారు. బేసికల్లీ రీల్లో హీరో రియల్గా హీరో కాదు, రియల్గా ఒక ఫైట్ కూడా చేయలేడు, రియల్గా ఒకరిని చేసుకో. బట్ సైఫ్ అలీ ఖాన్ విషయంలో I'm sure he can fight. ఆయన ఆ ఫిట్నెస్ కానీ ఆయనకున్న మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పీరియన్స్ కానీ he can really fight. ఇద్దరు ముగ్గురిని గట్టిగా కొట్టగలిగిన శక్తి ఉన్న మనిషి అతను. కానీ కొంత మిస్ఫైర్ అయింది. బట్ ఏదైనా ఆయన పట్టుకున్నారు కదా గట్టిగా. నేను మీరు చెప్పిన ఏరియా యాక్చువల్గా నేను క్రికెట్ కామెంటరీ కోసం వెళ్ళినప్పుడు అక్కడే షారుఖ్ ఖాన్ ఇంటి పక్కనే మా హోటల్, అక్కడే ఉండేవాడిని.
ఓకే.
నెలల తరబడి అక్కడే ఉండి కామెంటరీ చేసుకొని వచ్చేవాడిని.
ఏ హోటల్ సార్ అది?
తాజ్ ల్యాండ్స్.
ఓకే.
సో అక్కడ దిగి బయటికి రాగానే అక్కడ మనకి ఎదురుగా బీచ్ ఉంటుంది. సాయంత్రం సరదాగా కాసేపు అటు ఇటు వాకింగ్ చేస్తున్నప్పుడు అందరూ చెప్పుకుంటుండేవాడు, ఇదిగో ఇది షారుఖ్ ఖాన్ ఇల్లు, నాతో పాటు కో కామెంటేటర్స్ అందరూ, ఇది షారుఖ్ ఖాన్, ఇది సల్మాన్ ఖాన్, ఇలా అందరూ సెలబ్రిటీస్ అందరూ అదే లేన్లో.
సార్ ఆ ఏరియాలో ఎలాంటి సెక్యూరిటీ ఉంటుంది జనరల్గా?
గట్టిగానే ఉంటుంది సెక్యూరిటీ, చాలా పెద్ద పెద్ద గేట్లు అవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ షారుఖ్ ఖాన్ ఇంటి మీద కూడా దాడి చేద్దాం అనుకున్నాడు అంటున్నారు కదా. సో that happened. ఆ రోజు నేను కరెక్ట్గా షారుఖ్ ఖాన్ బర్త్డే రోజునే అక్కడ ఉన్నాను నేను.
ఓకే. ఓకే.
నా జనాలు మొత్తం ఊమి కూడా ఉన్నారు ఆ బీచ్ ఎదురుగా. ఏంటి ఏంటంటే షారుఖ్ ఖాన్ బర్త్డే, అది షారుఖ్ ఖాన్ వస్తారు కాసేపట్లో వస్తాడు, అదొక ఆనవాయితీ. ఆయన కరెక్ట్గా బర్త్డే రోజున ఇట్లా డోర్లు ఓపెన్ చేసి ఆయన అందరికీ ఇట్లా ఇట్లా అన్నారు. సో ఒకవేళ నిజంగానే టార్గెట్ చేయాలనుకుంటే కత్తితో కాకుండా ఏ పుల్లతోనో కర్రతోనో ట్రై చేసి ఉండొచ్చు కదా.
<laughs>
జనరల్లీ ఇప్పుడు పూరి జగన్నాథ్ గారు కొంత అవగాహనతో బాగా, అంటే రామ్ గోపాల్ వర్మ శిష్యుడు కాబట్టి ఆయన ఆ ముంబై మాఫియా గురించి సినిమాలు తీసే టైంలో చేసిన రీసెర్చ్ అది ఈయన కూడా కొంచెం అకలింపు చేసుకొని మనకి తీసిన బిజినెస్ మ్యాన్ సినిమాలు చూస్తే అక్కడ ఎలా జరుగుతుంది అంటే, ఒకవేళ నిజంగా కోటి రూపాయలు నీకు కావాలి, వాళ్ళ మీద ఎక్స్ట్రాషన్ చేయాలి అంటే అది కత్తితో చేస్తారని నేను అనుకున్నాను. ఖచ్చితంగా గన్నుతోనే చేస్తారు దాంట్లో మీరు గమనిస్తే ఈ బుల్లెట్ ఇప్పుడు పేలుతుంది కానీ నీ తలలో దూరదు, నీ చెవి దగ్గర పక్క నుంచి అక్కడి నుంచి పోతుంది.
కదా.
నెక్స్ట్ టైం ఇది నీ తలలో నుంచి పోద్ది, మా వాడికి కోటి రూపాయలు కొట్టు. ఇలాంటి బెదిరింపులు ఒకప్పుడు ముంబైలో ఇలా గజగజలు ఆడిచిన వాళ్ళు
ఫస్ట్ కావాలనే పక్క నుంచి కాల్చి తర్వాత డైరెక్ట్గా నీ తల దిగింది, డబ్బులు ఇస్తావా లేదా?
ఉన్నారు. ఈ కంపెనీలన్నీ ఉన్నాయి కదా, ఈ డి కంపెనీలు, బి కంపెనీలు, సి కంపెనీలు, ఇవన్నీ కూడాను ఇటువంటి చేసేవాళ్ళు ఉంటారు. బట్ ఎవడో ఒక కత్తి పట్టుకొని డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి చేసేసి, ఇదేమన్నా అల్లు అర్జున్ ఇల్లా తక్కువ అని పైకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చేయడానికి.
<laughs>
బేసికల్లీ నేను ఊరికే ఒక సెటరికల్గా అన్నా కూడా ఇప్పుడు ఆయన ఇంట్లోకైనా సరే వెళ్ళాలంటే అక్కడ ఉండే వాళ్ళకి తెలియకుండా వెళ్ళలేరు కదా.
అదే సరే, ఇక్కడ అఫీషియల్గా పోలీసులు వేరే కాబట్టి ఏమో కాదు, పక్కన పెట్టండి.
ఆహా, అఫీషియల్గా వెళ్ళినా అన్అఫీషియల్గా వెళ్ళినా నువ్వు అన్ని చెక్స్ దాటుకునే వెళ్ళాలి.
అవును
సో చెక్స్ దాటుకునే ప్రయత్నంలో ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఉండే సెక్యూరిటీ, లేకపోతే లాక్స్ ఏవైతే ఆటోమేటిక్ లాక్స్ ఉంటాయా, RFID cards ఉంటాయి, ఫింగర్ ప్రింట్లు ఉండొచ్చు, ఐరిస్ ఉండొచ్చు, ఏవైనా సరే ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి. ఆ పోలీస్ ఆఫీసర్ అయినా చేయాలి, ఆ దొంగ అయినా అదే పని చేయాలి దాటుకొని వెళ్ళాలంటే.
అవును అవును,
సో పోలీస్ ఆఫీసర్ నేను ఐడి కార్డు చూపించే మీరు మాట్లాడకండి అది అని చెప్పి ఉండొచ్చు. మరి వాళ్ళు ఈయన కోసం కాదు కదా, అల్లు అర్జున్ జీతాలు ఇస్తారు, వాళ్ళ కోసం పనిచేసినప్పుడు అల్లు అర్జున్కి వాళ్ళ ఇంటిమేషన్ కూడా ఇవ్వలేకుండా డైరెక్ట్గా ఆయన వెళ్ళి బెడ్రూమ్లో ఉన్నప్పుడు పట్టుకుంది జరిగిన
కాదు కాదు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన బెడ్రూమ్లోనే ఉన్నాడు అనుకోండి, అది Separate issue.
మేబీ. లేదు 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 లేదు, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. అయితే దీంట్లో కూడా అంత ఈజీగా ఒక ఏమీ తెలియని ఆగంతకుడు జొరపడేది ఖచ్చితంగా కాదు. ఇది ఖచ్చితంగా ఆ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు లేకపోతే ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి వేసిన స్కెచ్ అనేది మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు మొత్తం 12 ఫ్లోర్ల బిల్డింగ్ అంట సార్. దాంట్లో 4 ఫ్లోర్లు పూర్తిగా ఇతనివంట, సైఫ్ అలీ ఖాన్ అంట.
అవును.
11th ఫ్లోర్లో అతను ఉంటాడంట నివాసం. మరి అతను ఉండే ఎక్కడ ఏ గదిలో ఉంటాడో తెలుసు, పిల్లలు ఏ గదిలో పండుకుంటారో తెలుసు, ఆ పిల్లలతో పాటు ఎవరుంటారో అంత తెలిసినటువంటి వ్యక్తి బయట వ్యక్తికి అంత ఈజీగా అంత యాక్సెసిబిలిటీ ఉంటుందా అనేది.
అంటే ఖచ్చితంగా బయట వ్యక్తి అనే నేను అనుకోను. ఎందుకంటే ఇతను అంతకుముందు పని వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్, ఇంతకుముందు పనిచేసి వెళ్ళిపోయిన వాడు, లేదు సార్ని కలుద్దామని వస్తా అని చెప్పి ఆ రకంగా రావాలి తప్ప నేను కత్తి పెట్టుకుని రా, నేను కత్తి పట్టుకుని వచ్చి జరగని జరగని అంటే ఎవడో వదులుతాడు, ఎవడైనా సరే ఖచ్చితంగా ఆపేస్తాడు.
అవును.
సో ఖచ్చితంగా పాత లింక్ ఏదో ఉంది, అది పోలీసులు బయటికి తీయాలి ఖచ్చితంగా. బాంబేలో చాలా పెద్ద లింక్, ఆ సముద్రం, దాన్ని సీలింక్ అంటారు,
సార్ నాకు నా దగ్గర సైఫ్ అలీ ఖాన్ దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంటుందిగా,
ఉంటుందిగా.
సహజంగా ఉంటుందిగా, ఆ స్థాయి సెలబ్రిటీలు పెట్టుకుంటారుగా సేఫ్ జోన్ కోసం, సెక్యూరిటీ కోసం.
అవును అవును అవును.
మరి లైసెన్స్డ్ గన్ ఉన్న వ్యక్తి దగ్గరికి ఒక కత్తి పట్టుకొని అంత రిస్క్ చేసి ఎవడని పోతాడా సార్? నా డౌట్ అసలు.
అంటే లైసెన్స్డ్ గన్ ఎందుకు అంటే, సరే అమెరికాలో అయితే ఈ కల్చర్ ఉంది, కాల్ చవతలు పడేస్తారు, ట్రెస్ పాసింగ్కి కాల్ చేస్తారు.
అమెరికా కల్చర్ తీసేయండి సార్.
కానీ ఇండియాలో అలా కాదు కదా, మళ్ళీ అది మనం మెడకు చుట్టుకోవడం. ఎస్పెషల్లీ
అట్ట కాదు సార్, తన మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు కత్తి పొట్టు పొడిచే కాడికి వచ్చినప్పుడు అది తీసే అవకాశం ఉంటుంది కదా జనరల్గా.
ఇప్పుడు నా మీద దాడి జరిగింది, మళ్ళీ నా మీద వెళ్ళి కేసు పెట్టలే
<laughs> మీ సపరేట్ అండి కానీ
చెప్తున్నా. సో బేసికల్లీ ఏదైనా కూడా అంటే ఇండియాలో అంత ఈజీ కాదు. గన్ అనేది సేఫ్టీ కోసం పెట్టుకుంటారు అండ్
మరి ఆ సేఫ్టీ కోసమే వాడు ఉండాలి కదా అంటే నేను
వాడడం కూడా కాదు, అంటే బెదిరించి వెళ్ళిపోమని చెప్పడానికి. అది కూడా అదేంటంటే ఆల్ the time ప్రిపేర్డ్గా ఉన్నాం మనం.
అంతే.
సో ఇదొక దాన్ని ఏమంటారంటే,
ప్రిపేర్గా లేరు సార్. వాడు దాడి చేసి పారిపోతున్న క్రమంలోనైనా సరే ప్రైవేట్ గార్డ్స్ అడ్డుకునే ప్రయత్నం చేయటము, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు అడ్డుకునే, ఒక వ్యక్తే కదా, ఒక వ్యక్తిని పట్టుకోవడానికి సేపు పని.
అవును అదేంటాను నేను ఖచ్చితంగా అనుకునేది ఏంటంటే, ఇతను ఈ ఇంట్లో పని వాళ్ళకి సంబంధించో లేకపోతే ఎవరికో సంబంధించిన వ్యక్తి ఆల్రెడీ ఆ రకమైన యాక్సెస్ తోటి సార్ని కలుద్దాం లేకపోతే ఏదో అని చెప్పి చెప్పి వచ్చిన వాడే అయి ఉంటాడు తప్ప బయట నుంచి కంప్లీట్గా ఆగంతకుడైతే కాదు అనేది నా డౌట్. ఇది ఎవరికైనా సరే మీకు నాకు వచ్చే డౌట్, ఇది కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా వచ్చే డౌట్. మరి ఇప్పుడు పోలీసులు కొన్ని కొన్నిసార్లు ఆ ఇంట్లో జరిగిన ఏదో గొడవని మనం చూస్తుంటాం, ఎక్కడో గన్ను పేలుతుంది, ఆ గన్ను పేలినప్పుడు ఆయన అక్కడికి లేడనో ఆయనకి పిచ్చనో రకరకాల సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఆ కేసులోంచి తప్పించిన మనం చూడలేదా? సో జరిగింది ఒకటి, మనకి బయటకి చూపించేది కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటుంది.
ఎస్, జరిగింది ఒకటి, మనం చెప్చేది ఒకటి.
ఇప్పుడు ఒక దొంగే ఓ చిన్న కత్తి పట్టుకొని సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి పోయాడంటే, రేపు ఒక మాఫియా డాన్ ప్రతినిధో లేదో టెర్రరిస్టు యాక్టివిస్టో ఒక గన్ను పట్టుకొని ఈజీగా షారూఖ్ ఖాన్ ఇంట్లోకో, సల్మాన్ ఖాన్ ఇంట్లోకో, లేదు అమితాబ్ బచ్చన్ ఇంట్లోకో ఈజీగా వెళ్ళగలిగే పరిస్థితి ఉండదా అనేది డౌట్.
ఖచ్చితంగా అలా చేయాలనుకునేవాడు చాలా పెద్ద స్కెచ్ చేసి ఒక నెల రోజుల నుంచి అన్ని రకాల రెక్కీలు చేసుకొని వెళ్తాడు తప్ప, అండ్ ఖచ్చితంగా అది ఆ ఇంట్లో ఉండేవాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళే చేయగలరు తప్ప అంత ఈజీ కాదు. అన్నీ తప్పించుకొని వెళ్ళడం అనేది ఈజీ కాదు.
ఒక్కసారి నాకు ఒకటి చెప్పండి,
లేకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకొక ఛాన్స్ కూడా ఉంది. ఏది ప్లంబర్ అనో లేకపోతే కార్పెంటర్ అనో లేకపోతే బుక్ చేశారనో
అర్ధరాత్రి సమయం కదా, ఎవరు అట్లా రావడానికి అవకాశం ఉండకపోవచ్చు.
అర్ధరాత్రి చేసే సర్వీసులు కూడా కొన్ని ఉంటాయి కదా.
<laughs>
సో ఏదైనా కావచ్చు. సో ఈ సర్వీస్ చేద్దామని చెప్పి వచ్చాను అని చెప్పి ఏమో ఇవాళ రేపట్లో స్విగ్గీ వాళ్ళు కూడా అర్ధరాత్రులు ఇంటికి వచ్చి డెలివరీ చేస్తున్నారు.
దానికి కూడా సార్ సెక్యూరిటీ అలో చేయాలంటే పెద్ద పెద్ద కమ్యూనిటీలో ఓనర్స్ పర్మిషన్ తీసుకున్న తర్వాత అలో చేస్తారు.
ఆఫ్కోర్స్ అది ఎలాగో ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒక ఆర్డర్ వచ్చిందనుకోండి, ఇప్పుడు రావాలంటే దాన్ని ఏమంటారంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అనేది సాగుతుంది. కరెక్ట్గా పడిందో లేదో కానీ, బట్ విషయం ఏంటంటే ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఆ స్విగ్గీ వాడు ఈ డ్రెస్ వీడు వేసుకుని నేను ఇస్తాను పోరా అని చెప్పి వాడిని కట్టేసి ఎక్కడైనా పెట్టి వీడు వెళ్ళొచ్చు. జొమాటో, స్విగ్గీ, లేకపోతే ఇక రకరకాల బ్రాండ్లు అన్నీ ఉన్నాయి కదా మనకి, బ్లింకిట్లు ఇవన్నీ కూడా ఇళ్ళకి వస్తున్నారు.
అంటే అర్ధరాత్రి సమయం సరికి మేబీ అలా పోయి ఉండకపోవచ్చు అనేది అనుమానం.
అదే ఫస్ట్ వచ్చే డౌట్ అయితే
అలా ఉన్న ఇంట్లో లోపలికి అలో చేయరు,
ఇంట్లో ఎలా చేస్తారు కదా ఇప్పుడు. ఇంట్లో లోపల అంతే, సెక్యూరిటీకి ఇచ్చిపోవడం వేరు.
సెక్యూరిటీకి ఇచ్చిపోతారు సార్.
థర్డ్ 4-5 ఫ్లోర్లు అనుకోండి, పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇచ్చిపోవడం. మా అపార్ట్మెంట్లో అదే రాత్రి 10:30 తర్వాత ఎలా చేయరు, మేమే కిందకు వచ్చి తీసుకోవాలి స్విగ్గీ వాడు ఎవరన్నా వస్తే.
అవును, ఏ పెద్ద కమ్యూనిటీలోనే అది రూల్ సార్.
సో పెద్దవాళ్ళ కమ్యూనిటీలు కాబట్టి పైకి తీసుకురమ్మని చెప్పండి అని ఉండొచ్చు.
అలా ఉండదు సార్, అలా ఉండదు. ఎందుకంటే పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఉండేటువంటి సెలబ్రిటీ ఉన్న కమ్యూనిటీలో ఆ రూల్స్కి విరుద్ధం, సెక్యూరిటీకే ఇవ్వాలి. అలా నామ్స్ అట్లా పెట్టుకుంటారు.
రూల్స్ రూల్సే, but some rules can be bent, some rules are broken. దానికి మనం ఏం చేయలేం.
<laughs>
సో ఇది కొన్ని సెక్యూరిటీ ల్యాప్సెస్ని కూడా ఎత్తి చూపిస్తుంది.
అవును,
ఇది ఇంకొకటి కూడా ఒక అంటే మాక్ డ్రిల్ అని మనం చెప్పలేము, బట్ నెక్స్ట్ టైం మిగతా సెలబ్రిటీస్ కూడా ఎలా గట్టిగా తన రక్షణ తను ఎలా చేసుకోవాలనే దానికి కూడా ఒక మంచి గుణపాఠం కూడా అవుతుంది. And at the same time ఇప్పుడు దేశమంతా చూస్తుంది ఏంటంటే పోలీసులు దీన్ని ఎలా ఛేదిస్తారు, నిజాలే బయటకు వస్తున్నాయా లేకపోతే పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ఏదన్నా మసిపూసి మారేడుకాయలు చేసేస్తారా? నిజం బయటికి రావాలని అయితే జనాల కోరిక.
thank you sir.